జై శ్రీరామ్. శ్రీరామ కథ 48వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. అప్పుడు ఆ జటాయువు ఆ రావణుడు సీతమ్మని అపహరించి మేఘములను ధూళిని సృష్టించి సీతమ్మని తన ఒడిలో కూర్చోపెట్టుకుని ఆకాశ మార్గంలో దక్షిణ దిక్కును తీసుకెళ్ళిపోయాడు. ఇంతకన్నా చెప్పాలని ఉంది, కానీ నా రెక్కలు తెగిపోవటం వలన నా కళ్ళు కనబడటం మానేశాయి. నా నోటిని వెంట మాట రావటం లేదు. నువ్వు మాట్లాడుతున్నది వినబడటం లేదు. నాలో ఉన్న భావాలని చెప్పగలుగుతున్నానో చెప్పలేకపోతున్నానో తెలియని స్థితిలో ఉంది. అన్నిటికీ మించి ఈ అరణ్యం అంతా నాకు బంగారంలాగా కనపడుతోంది. విందా అనే ముహూర్తంలో రావణుడు దొంగలించాడు కనుక నీ వస్తువు నీకు దొరుకుతుంది. ఆ ముహూర్తంలో దొంగలించబడ్డ వస్తువుని తిరిగి యజమాని పొందుతాడు. నువ్వు సీతమ్మని పొందుతావు. మీ ఇద్దరికీ పట్టాభిషేకం అవుతుంది. నువ్వు చాలా కాలం రాజ్యపాలన చేస్తావయ్యా అని చెప్తుండగా ఆయన నోటి నుండి రక్తంతో కూడిన మాంసం ముద్దని కక్కి ఆ చిట్ట చివరి ప్రాణాలను కూడా లాగి ఆ రావణాసురుడు తండ్రి విశ్రవసు బ్రహ్మ, ఆయన తమ్ముడు కుబేరుడు అని చెప్పి శిరస్సు పక్కకి పడిపోగా ఆ జటాయువు మరణించాడు. అప్పుడు రాముడు, చూశావా లక్ష్మణ, రావణుడు సీతని బలవంతంగా అపహరించిపోతుంటే తన ప్రాణాలను అడ్డుపెట్టి ఈ పక్షి సీతను కాపాడే ప్రయత్నం చేసింది. మనం ఆలోచించి చూస్తే ధర్మాన్ని పాటించేవారు, శూరులైన వారు, శరణాగతి చేసిన వారిని రక్షించేవారు మనుషులలోనే కాదు జంతువులలో కూడా ఉన్నాయి. సీతని అపహరించారు అన్న సంగతి తెలుసుకున్నప్పటి నుంచి నేను పొందిన దుఃఖం కన్నా ఒక పక్షి నాకు ఉపకారం చెయ్యటం కోసమని తన ప్రాణాలు వదిలేసిందని తెలుసుకొని నేను ఇవాళ ఎక్కువ దుఃఖం పొందుతున్నాను. నాయనా లక్ష్మణ, దశరథ మహారాజు మనకి ఎలా గౌరవింప తగినవాడో ఆయనకి స్నేహితుడైన జటాయువు కూడా మనకి గౌరవింప తగ్గవాడు. ఆనాడు నేను తండ్రి గారిని ఎలా అంత్యేష్టి సంస్కారం చేశానో జటాయువుకి కూడా ఇవాళ అలా చెయ్యాలని అనుకుంటున్నాను. అందుకని లక్ష్మణ, అక్కడ ఏనుగులు చెట్లని ఒరుసుకుంటూ వెళ్ళినప్పుడు ఆ చెట్ల యొక్క ఎండు కర్రలు కింద పడిపోతాయి. నువ్వు వెళ్ళి ఆ కర్రలని పట్టుకురా. అప్పుడు మనం ఈ జటాయువు శరీరాన్ని చితి మీద పెడదాం. ఆయన శరీరాన్ని అగ్నిలో కాల్చాక రోహి మాంసాన్ని పిండంగా పెడదాం అన్నాడు. రోహి అనేది ఒక మృగం పేరు. జటాయువు మాంసం తింటాడు కనుక ఆయనకి ఆ మృగ మాంసంతో పిండం పెట్టారు. ఆ జటాయువుకి పిండాలు పెట్టాక గోదావరి నదికి వెళ్ళి ఉదక క్రియలు చేసి, నా చేత సంస్కరింపబడుతున్న ఓ జటాయువ, నేను నీకు అనుజ్ఞ ఇస్తున్నాను, నీకు ఇష్టం వచ్చిన ఉత్తమ లోకాలకి వెళ్ళు అని రాముడు అన్నాడు. జటాయువు ఉత్తమ లోకాలను పొందాడు అని వాల్మీకి మహర్షి చెప్పారు. తర్వాత రామలక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరి క్రౌంచారణ్యంలోకి ప్రవేశించారు. అతి భయంకరంగా ఉండే ఆ క్రౌంచారణ్యాన్ని రామలక్ష్మణులు దాటి కొంత దూరం వెళ్ళాక ఒక చీకటి గుహ కనపడింది. ఆ చీకటి గుహ దగ్గర అలకిడి చప్పుడు వినపడ్డాయి. అంతలోనే ఎక్కడి నుంచో ఒక భయంకరమైన రాక్షస స్త్రీ పరిగెంతుకుంటూ వచ్చింది. ఆమె పేరు అయోముఖి. కడుపు కిందకి జారిపోయి వికృతమైన రూపంతో ఉన్న ఆ అయోముఖిని లక్ష్మణుడి మీద వ్యామోహం పుట్టింది. అప్పుడు ఆమె పరుగు పరుగున వచ్చి లక్ష్మణుడిని పట్టుకుని, నువ్వు చాలా బాగున్నావు, మంచి యవ్వనంలో ఉన్నావు, మనిద్దరము ఈ పర్వతాల మీద తిరుగుదాం, క్రీడిద్దాం అన్నది. లక్ష్మణుడు వెంటనే తన ఖడ్గాన్ని తీసి ఆవిడ ముక్కుని, చెవులు, స్తనాలు నరికేశాడు. అప్పుడు ఆ అయోముఖి నెత్తురు కారుతుండగా నడుస్తూ ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ ఆ గుహలోకి వెళ్ళిపోయింది. సశేషం. వ్యాఖ్యాత మీనా.